Welcome to my YouTube channel. Let's go.
ఎక్కడికి వెళ్తున్నావు పాప?
ఎక్కడికి? వినాయక్ దగ్గరికి. గోరంగు పిచ్చలు అలా కూడా వినాయకు నమస్కారాలు చేసి పోతాం. Let's go.
ఒక పాట పాడరా, పాట పాడు. పాట పాడు తల్లి, ఒకటి పాడు గజాల, పాడు, పాట పాడు. జై జై గణేష. ఎక్కడికి వెళ్తున్నావు రా ఇప్పుడు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు?
అభివృద్ధి సిద్ధ్యర్థం మమ పాడి పంట పశు శిశు సంరక్షణ యోగ్యత సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మి వ్యాప్త్యర్థం స్థిరలక్ష్మి యోగ్యత సిద్ధ్యర్థం విశేషేణ మహాగణపతి దేవత కళ్యాణ పూజ మహం గత్వేన మహాగణపతి దేవత ఆవాహన ఆరాధన అర్చన పూజ మహం
హాయ్ ఫ్రెండ్స్.
చేతిలో పుష్పాక్షరాలు కళ్ళకద్దుకొని కరిష్యమానః అని పసుపు గణపతి దగ్గర పెట్టించండి అమ్మా. కరిష్యమానః.
డాన్స్ ప్రోగ్రామ్ సర్కాయ.
మీ దగ్గర నీటి పాత్ర ఉంది కదా, దాని లోపల కొన్ని అక్షతలు వేసి తమలపాకులు తీసుకొని బోర్లిచ్చి పట్టుకోండి. ఓం ఆకలశే సుధావతే పవిత్రే పరిశుచతే ముక్తేర్యజ్ఞేషు వర్ధతే. ఆపో వైదగులు సర్వం విశ్వా భూతాన్యవహాత్ర నావా ఆపహావ సవాపో నమాపో అమృతమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందాపుష్పాపో ఆ తమలపాకులు తీసుకొని నీటి లోపల ఓంకారం రాయండమ్మ. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ నీళ్లు తీసుకొని శిరస్సున చల్లుకోండి. తీసుకొచ్చినటువంటి పూజా సామాగ్రి మీద చల్లుతూ ఉండండి. మహామండపం మీద చల్లుతూ ఉండండి. సిద్ధి బుద్ధి వినాయక స్వామి వారి మీద చల్లుతూ ఉండండి. మహాగణాధిపతయే నమో నమః. మహామండపస్య దేవతాయే నమో నమః. శుద్ధోదకేన స్నానం సమర్పయామి. స్నానానంతరం ముఖే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి. ఆ చేతులు జోడించుకొని కళ్ళు మూసుకొని 11 సార్లుగా గణపతయే నమః అనుకుంటూ గణపతి నామస్మరణ చేస్తూ ఉండండి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభాయ శ్రీవరదమూర్తయే నమో నమః. అక్షతలు తీసుకొని గణపతి దగ్గర కొంచెం కొంచెంగా వడ్డిస్తూ ఉండండమ్మా.